స్టార్ హీరోయిన్ సమంత ఈ మధ్య సినిమాలు బాగా తగ్గించేసింది. మయోసైటిస్ బారిన పడడం, తరచూ చికిత్స కోసం విదేశాలకు వెళ్తూ ఉండడంతో ఆమె సిల్వర్ స్క్రీన్పై కనిపించి చాలా రోజులు అయింది. తాజాగా సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్ట్ షేర్ చేసింది సామ్. మయోసైటిస్ బారిన పడ్డ తర్వాత సినిమాలు బాగా తగ్గించేసింది సమంత. రెండు వేల ఇరవై మూడులో రిలీజైన ఖుషి సినిమాలో చివరిసారిగా కనిపించింది సామ్. ఆ తర్వాత సిల్వర్ స్క్రీన్పై ఆమె కనిపించలేదు. గత ఏడాది వరుణ్ ధావన్తో కలిసి సిటాడెల్ హనీ బన్నీ వెబ్ సిరీస్తో అభిమానుల ముందుకు వచ్చినా ఆడియన్స్ పెద్దగా పట్టించుకోలేదు. ఆ మధ్యన ఒక సినిమాతో పాటు ఒక వెబ్ సిరీస్ను ప్రకటించినా ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్స్ రాలేదు. దాంతో సామ్ అభిమానులు కాస్త నిరాశకు గురవుతున్నారు. అయితే సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్తో టచ్లో ఉంటుంది సమంత. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలకు సంబంధించిన విషయాలను అందులో షేర్ చేసుకుంటుంది. అలాగే తన గ్లామరస్ అండ్ ఫ్యాషనబుల్ ఫోటోలు, వీడియోలను కూడా తన సోషల్ మీడియా ఖాతాలో పంచుకుంటుంది. ఈ క్రమంలోనే తాజాగా సమంత షేర్ చేసిన ఒక పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. సోషల్ మీడియా వేదికగా ఓ స్టోరీ పెట్టిన ఆమె జిమ్లో వర్కౌట్ చేస్తున్న పిక్ను షేర్ చేసింది. చికెన్ గున్యా వల్ల వచ్చిన కీళ్ల నొప్పుల నుంచి కోలుకోవటం అనేది చాలా ఫన్గా ఉంటుంది అని రాసుకొచ్చింది. అలాగే ఈ పోస్టుకు ఓ సాడ్ ఇమోజీని కూడా జతచేసింది సామ్. సమంత షేర్ చేసిన ఈ పోస్ట్ కొద్ది క్షణాల్లోనే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్లు, ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. సమంత త్వరగా కోలుకోవాలని కామెంట్స్ చేస్తున్నారు. కాగా సమంత నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్కు ఓటీటీలో మంచి స్పందన వచ్చింది. ఇందులో వరుణ్ ధావన్ హీరోగా నటించాడు. కేకే మీనన్, సికందర్ ఖేర్, సిమ్రాన్ బాగా, షకీల్ సలీం, భువన్ అరోరా తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. ఫ్యామిలీ మ్యాన్ సిరీస్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న రాజ్ అండ్ డీకే దర్శకద్వయం ఈ సిటాడెల్ సిరీస్ను తెరకెక్కించారు. స్టార్ హీరోయిన్ సమంత ఈ మధ్య సినిమాలు బాగా తగ్గించేసింది. మయోసైటిస్ బారిన పడడం, తరచూ చికిత్స కోసం విదేశాలకు వెళ్తూ ఉండడంతో ఆమె సిల్వర్ స్క్రీన్పై కనిపించి చాలా రోజులు అయింది. తాజాగా సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్ట్ షేర్ చేసింది సామ్. మయోసైటిస్ బారిన పడ్డ తర్వాత సినిమాలు బాగా తగ్గించేసింది సమంత. రెండు వేల ఇరవై మూడులో రిలీజైన ఖుషి సినిమాలో చివరిసారిగా కనిపించింది సామ్. ఆ తర్వాత సిల్వర్ స్క్రీన్పై ఆమె కనిపించలేదు. గత ఏడాది వరుణ్ ధావన్తో కలిసి సిటాడెల్ హనీ బన్నీ వెబ్ సిరీస్తో అభిమానుల ముందుకు వచ్చినా ఆడియన్స్ పెద్దగా పట్టించుకోలేదు. ఆ మధ్యన ఒక సినిమాతో పాటు ఒక వెబ్ సిరీస్ను ప్రకటించినా ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్స్ రాలేదు. దాంతో సామ్ అభిమానులు కాస్త నిరాశకు గురవుతున్నారు. అయితే సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్తో టచ్లో ఉంటుంది సమంత. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలకు సంబంధించిన విషయాలను అందులో షేర్ చేసుకుంటుంది. అలాగే తన గ్లామరస్ అండ్ ఫ్యాషనబుల్ ఫోటోలు, వీడియోలను కూడా తన సోషల్ మీడియా ఖాతాలో పంచుకుంటుంది. ఈ క్రమంలోనే తాజాగా సమంత షేర్ చేసిన ఒక పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. సోషల్ మీడియా వేదికగా ఓ స్టోరీ పెట్టిన ఆమె జిమ్లో వర్కౌట్ చేస్తున్న పిక్ను షేర్ చేసింది. చికెన్ గున్యా వల్ల వచ్చిన కీళ్ల నొప్పుల నుంచి కోలుకోవటం అనేది చాలా ఫన్గా ఉంటుంది అని రాసుకొచ్చింది. అలాగే ఈ పోస్టుకు ఓ సాడ్ ఇమోజీని కూడా జతచేసింది సామ్. సమంత షేర్ చేసిన ఈ పోస్ట్ కొద్ది క్షణాల్లోనే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్లు, ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. సమంత త్వరగా కోలుకోవాలని కామెంట్స్ చేస్తున్నారు. కాగా సమంత నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్కు ఓటీటీలో మంచి స్పందన వచ్చింది. ఇందులో వరుణ్ ధావన్ హీరోగా నటించాడు. కేకే మీనన్, సికందర్ ఖేర్, సిమ్రాన్ బాగా, సకీన్ సలీం, భువన్ అరోరా తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. ఫ్యామిలీ మ్యాన్ సిరీస్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న రాజ్ అండ్ డీకే దర్శకద్వయం ఈ సిటాడెల్ సిరీస్ను తెరకెక్కించారు. స్టార్ హీరోయిన్ సమంత ఈ మధ్య సినిమాలు బాగా తగ్గించేసింది. మయోసైటిస్ బారిన పడడం, తరచూ చికిత్స కోసం విదేశాలకు వెళ్తూ ఉండడంతో ఆమె సిల్వర్ స్క్రీన్పై కనిపించి చాలా రోజులు అయింది. తాజాగా సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్ట్ షేర్ చేసింది సామ్. మయోసైటిస్ బారిన పడ్డ తర్వాత సినిమాలు బాగా తగ్గించేసింది సమంత. రెండు వేల ఇరవై మూడులో రిలీజైన ఖుషి సినిమాలో చివరిసారిగా కనిపించింది సామ్. ఆ తర్వాత సిల్వర్ స్క్రీన్పై ఆమె కనిపించలేదు. గత ఏడాది వరుణ్ ధావన్తో కలిసి సిటాడెల్, హనీ బన్నీ వెబ్ సిరీస్తో అభిమానుల ముందుకు వచ్చినా ఆడియన్స్ పెద్దగా పట్టించుకోలేదు. ఆ మధ్యన ఒక సినిమాతో పాటు ఒక వెబ్ సిరీస్ను ప్రకటించినా ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్స్ రాలేదు. దాంతో సామ్ అభిమానులు కాస్త నిరాశకు గురవుతున్నారు. అయితే సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్తో టచ్లో ఉంటుంది సమంత. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలకు సంబంధించిన విషయాలను అందులో షేర్ చేసుకుంటుంది. అలాగే తన గ్లామరస్ అండ్ ఫ్యాషనబుల్ ఫోటోలు, వీడియోలను కూడా తన సోషల్ మీడియా ఖాతాలో పంచుకుంటుంది. ఈ క్రమంలోనే తాజాగా సమంత షేర్ చేసిన ఒక పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. సోషల్ మీడియా వేదికగా ఓ స్టోరీ పెట్టిన ఆమె జిమ్లో వర్కౌట్ చేస్తున్న పిక్ను షేర్ చేసింది. చికెన్ గున్యా వల్ల వచ్చిన కీళ్ల నొప్పుల నుంచి కోలుకోవటం అనేది చాలా ఫన్గా ఉంటుంది అని రాసుకొచ్చింది. అలాగే ఈ పోస్టుకు ఓ సాడ్ ఇమోజీని కూడా జతచేసింది సామ్. సమంత షేర్ చేసిన ఈ పోస్ట్ కొద్ది క్షణాల్లోనే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్లు, ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. సమంత త్వరగా కోలుకోవాలని కామెంట్స్ చేస్తున్నారు. కాగా సమంత నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్కు ఓటీటీలో మంచి స్పందన వచ్చింది. ఇందులో వరుణ్ ధావన్ హీరోగా నటించాడు. కేకే మీనన్, సికందర్ ఖేర్, సిమ్రాన్ బాగా, సకీన్ సలీం, భువన్ అరోరా తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. ఫ్యామిలీ మ్యాన్ సిరీస్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న రాజ్ అండ్ డీకే దర్శకద్వయం ఈ సిటాడెల్ సిరీస్ను తెరకెక్కించారు. స్టార్ హీరోయిన్ సమంత ఈ మధ్య సినిమాలు బాగా తగ్గించేసింది. మయోసైటిస్ బారిన పడడం, తరచూ చికిత్స కోసం విదేశాలకు వెళ్తూ ఉండడంతో ఆమె సిల్వర్ స్క్రీన్పై కనిపించి చాలా రోజులు అయింది. తాజాగా సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్ట్ షేర్ చేసింది సామ్. మయోసైటిస్ బారిన పడ్డ తర్వాత సినిమాలు బాగా తగ్గించేసింది సమంత. రెండు వేల ఇరవై మూడులో రిలీజైన ఖుషి సినిమాలో చివరిసారిగా కనిపించింది సామ్. ఆ తర్వాత సిల్వర్ స్క్రీన్పై ఆమె కనిపించలేదు. గత ఏడాది వరుణ్ ధావన్తో కలిసి సిటాడెల్, హనీ బన్నీ వెబ్ సిరీస్తో అభిమానుల ముందుకు వచ్చినా ఆడియన్స్ పెద్దగా పట్టించుకోలేదు. ఆ మధ్యన ఒక సినిమాతో పాటు ఒక వెబ్ సిరీస్ను ప్రకటించినా ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్స్ రాలేదు. దాంతో సామ్ అభిమానులు కాస్త నిరాశకు గురవుతున్నారు. అయితే సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్తో టచ్లో ఉంటుంది సమంత. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలకు సంబంధించిన విషయాలను అందులో షేర్ చేసుకుంటుంది. అలాగే తన గ్లామరస్ అండ్ ఫ్యాషనబుల్ ఫోటోలు, వీడియోలను కూడా తన సోషల్ మీడియా ఖాతాలో పంచుకుంటుంది. ఈ క్రమంలోనే తాజాగా సమంత షేర్ చేసిన ఒక పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. సోషల్ మీడియా వేదికగా ఓ స్టోరీ పెట్టిన ఆమె జిమ్లో వర్కౌట్ చేస్తున్న పిక్ను షేర్ చేసింది. చికెన్ గున్యా వల్ల వచ్చిన కీళ్ల నొప్పుల నుంచి కోలుకోవటం అనేది చాలా ఫన్గా ఉంటుంది అని రాసుకొచ్చింది. అలాగే ఈ పోస్టుకు ఓ సాడ్ ఇమోజీని కూడా జతచేసింది సామ్. సమంత షేర్ చేసిన ఈ పోస్ట్ కొద్ది క్షణాల్లోనే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్లు, ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. సమంత త్వరగా కోలుకోవాలని కామెంట్స్ చేస్తున్నారు. కాగా సమంత నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్కు ఓటీటీలో మంచి స్పందన వచ్చింది. ఇందులో వరుణ్ ధావన్ హీరోగా నటించాడు. కేకే మీనన్, సికందర్ ఖేర్, సిమ్రాన్ బాగా, సకీన్ సలీం, భువన్ అరోరా తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. ఫ్యామిలీ మ్యాన్ సిరీస్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న రాజ్ అండ్ డీకే దర్శక ద్వయం ఈ సిటాడెల్ సిరీస్ను తెరకెక్కించారు. స్టార్ హీరోయిన్ సమంత ఈ మధ్య సినిమాలు బాగా తగ్గించేసింది. మయోసైటిస్ బారిన పడడం, తరచూ చికిత్స కోసం విదేశాలకు వెళ్తూ ఉండడంతో ఆమె సిల్వర్ స్క్రీన్పై కనిపించి చాలా రోజులు అయింది. తాజాగా సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్ట్ షేర్ చేసింది సామ్. మయోసైటిస్ బారిన పడ్డ తర్వాత సినిమాలు బాగా తగ్గించేసింది సమంత. రెండు వేల ఇరవై మూడులో రిలీజైన ఖుషి సినిమాలో చివరిసారిగా కనిపించింది సామ్. ఆ తర్వాత సిల్వర్ స్క్రీన్పై ఆమె కనిపించలేదు. గత ఏడాది వరుణ్ ధావన్తో కలిసి సిటాడెల్, హనీ బన్నీ వెబ్ సిరీస్తో అభిమానుల ముందుకు వచ్చినా ఆడియన్స్ పెద్దగా పట్టించుకోలేదు. ఆ మధ్యన ఒక సినిమాతో పాటు ఒక వెబ్ సిరీస్ను ప్రకటించినా ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్స్ రాలేదు. దాంతో సామ్ అభిమానులు కాస్త నిరాశకు గురవుతున్నారు. అయితే సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్తో టచ్లో ఉంటుంది సమంత. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలకు సంబంధించిన విషయాలను అందులో షేర్ చేసుకుంటుంది. అలాగే తన గ్లామరస్ అండ్ ఫ్యాషనబుల్ ఫోటోలు, వీడియోలను కూడా తన సోషల్ మీడియా ఖాతాలో పంచుకుంటుంది. ఈ క్రమంలోనే తాజాగా సమంత షేర్ చేసిన ఒక పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. సోషల్ మీడియా వేదికగా ఓ స్టోరీ పెట్టిన ఆమె జిమ్లో వర్కౌట్ చేస్తున్న పిక్ను షేర్ చేసింది. చికెన్ గున్యా వల్ల వచ్చిన కీళ్ల నొప్పుల నుంచి కోలుకోవటం అనేది చాలా ఫన్గా ఉంటుంది అని రాసుకొచ్చింది. అలాగే ఈ పోస్టుకు ఓ సాడ్ ఇమోజీని కూడా జతచేసింది సామ్. సమంత షేర్ చేసిన ఈ పోస్ట్ కొద్ది క్షణాల్లోనే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్లు, ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. సమంత త్వరగా కోలుకోవాలని కామెంట్స్ చేస్తున్నారు. కాగా సమంత నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్కు ఓటీటీలో మంచి స్పందన వచ్చింది. ఇందులో వరుణ్ ధావన్ హీరోగా నటించాడు. కేకే మీనన్, సికందర్ ఖేర్, సిమ్రాన్ బాగా, సకీన్ సలీం, భువన్ అరోరా తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. ఫ్యామిలీ మ్యాన్ సిరీస్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న రాజ్ అండ్ డీకే దర్శక ద్వయం ఈ సిటాడెల్ సిరీస్ను తెరకెక్కించారు.
స్టార్ హీరోయిన్ సమంత ఈ మధ్య సినిమాలు బాగా తగ్గించేసింది. మయోసైటిస్ బారిన పడడం, తరచూ చికిత్స కోసం విదేశాలకు వెళ్తూ ఉండడంతో ఆమె సిల్వర్ స్క్రీన్పై కనిపించి చాలా రోజులు అయింది. తాజాగా సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్ట్ షేర్ చేసింది సామ్. మయోసైటిస్ బారిన పడ్డ తర్వాత సినిమాలు బాగా తగ్గించేసింది సమంత. రెండు వేల ఇరవై మూడులో రిలీజైన ఖుషి సినిమాలో చివరిసారిగా కనిపించింది సామ్. ఆ తర్వాత సిల్వర్ స్క్రీన్పై ఆమె కనిపించలేదు. గత ఏడాది వరుణ్ ధావన్తో కలిసి సిటాడెల్, హనీ బన్నీ వెబ్ సిరీస్తో అభిమానుల ముందుకు వచ్చినా ఆడియన్స్ పెద్దగా పట్టించుకోలేదు. ఆ మధ్యన ఒక సినిమాతో పాటు ఒక వెబ్ సిరీస్ను ప్రకటించినా ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్స్ రాలేదు. దాంతో సామ్ అభిమానులు కాస్త నిరాశకు గురవుతున్నారు. అయితే సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్తో టచ్లో ఉంటుంది సమంత. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలకు సంబంధించిన విషయాలను అందులో షేర్ చేసుకుంటుంది. అలాగే తన గ్లామరస్ అండ్ ఫ్యాషనబుల్ ఫోటోలు, వీడియోలను కూడా తన సోషల్ మీడియా ఖాతాలో పంచుకుంటుంది. ఈ క్రమంలోనే తాజాగా సమంత షేర్ చేసిన ఒక పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. సోషల్ మీడియా వేదికగా ఓ స్టోరీ పెట్టిన ఆమె జిమ్లో వర్కౌట్ చేస్తున్న పిక్ను షేర్ చేసింది. చికెన్ గున్యా వల్ల వచ్చిన కీళ్ల నొప్పుల నుంచి కోలుకోవటం అనేది చాలా ఫన్గా ఉంటుంది అని రాసుకొచ్చింది. అలాగే ఈ పోస్టుకు ఓ సాడ్ ఇమోజీని కూడా జతచేసింది సామ్. సమంత షేర్ చేసిన ఈ పోస్ట్ కొద్ది క్షణాల్లోనే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్లు, ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. సమంత త్వరగా కోలుకోవాలని కామెంట్స్ చేస్తున్నారు. కాగా సమంత నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్కు ఓటీటీలో మంచి స్పందన వచ్చింది. ఇందులో వరుణ్ ధావన్ హీరోగా నటించాడు. కె కె మీనన్, సికందర్ ఖేర్, సిమ్రాన్.